పాండవులు మరణించలేదని, పైగా ద్రుపదుడి అండతో బలపడ్డారని తెలిసి ధృతరాష్ట్రుడు భయపడతాడు. భీష్ముడు, విదురుడి సలహా మేరకు పాండవులను గౌరవంగా హస్తినాపురానికి ఆహ్వానిస్తాడు. కురు సామ్రాజ్యంలో వారసత్వ యుద్ధం రాకుండా ఉండడానికి రాజ్యాన్ని రెండుగా విభజించాలని నిర్ణయిస్తారు. అయితే కుట్రపూరితంగా దుర్యోధనుడు సారవంతమైన హస్తినాపురాన్ని ఉంచుకుని పాండవులకు ఏమీ పండని ఎడారిలాంటి ఖాండవప్రస్థమనే ప్రాంతాన్ని ఇస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు పాండవుల పక్షాన నిలుస్తాడు. "మీరు పొందినది భూమి కాదు, మీ భవిష్యత్తు" అని వారికి ధైర్యం చెబుతాడు. ఆ ఎడారి ప్రాంతాన్ని స్వర్గంలా మార్చడానికి ఇంద్రుడి శిల్పి అయిన విశ్వకర్మ మరియు మయుడి సహాయం తీసుకుంటారు. శ్రీకృష్ణుడి మార్గదర్శకత్వంలో పాండవులు తమ కష్టార్జితంతో ఆ భయంకరమైన అడవిని ఒక అద్భుతమైన నగరంగా మారుస్తారు. అదే దేవతల నగరంలాంటి ఇంద్రప్రస్థం. తరువాత ధృతరాష్ట్రుడు ఏం చేశాడో నెక్స్ట్ ఎపిసోడ్లో. Please subscribe.